ఈ World Day for Safety and Health at Work అక్కడ యాక్చువల్గా పరిరక్షణ అని ఉండాలి, అది implied. So we have to ensure, అంటే 365 రోజులు మనం భద్రత మరియు ఆరోగ్యాన్ని పని ప్రదేశంలో మనం ఎన్ష్యూర్ చేసుకుంటే, మనం దాన్ని పరిరక్షిస్తే ఈరోజు మనం ఉత్సవం సంతోషంగా చేయగలుగుతాం. అది చేయాలి అంటే మరి మనం 365 రోజులు కర్మాగారంలో కానీ, పని ప్రదేశాల్లో కానీ, లేకపోతే రోడ్డు మీద కానీ, లేకపోతే ఇంట్లో కానీ, ఎక్కడైనా సరే, పొలంలో కానీ, ఎక్కడైనా సరే పని ప్రదేశంలో మనం భద్రత మరియు ఆరోగ్యం సంబంధించిన విషయాల్ని, జాగ్రత్తల్ని మరవకుండా మనం అన్నీ తెలుసుకోవాలి. మనం ఇది శిక్షణ ద్వారా మనం నేర్చుకోవాలి. నేర్చుకొని దాన్ని ఓన్లీ మనం నేర్చుకుంటే సరిపోతుందా? సరిపోదు. దాన్ని మనం పాటించాలి. సో తూచా తప్పకుండా పాటించాలి, ఏ ఒక్కటి కూడా మనం మిస్ అవ్వకుండా పాటించాలి. మన మోహన్ బాబు గారు చెప్పినట్టుగా మనం అది హజార్డ్స్ లేకపోతే డేంజర్స్, ఇమ్మినెంట్ డేంజర్స్ కొన్ని కొన్ని మనకి వెంటనే తెలియవు ప్రమాదాలు. అది మనం దాని గురించి ఆలోచిస్తే తప్ప తెలియదు. ఆలోచించి ఆ ఏమి ప్రమాదం పొంచి ఉన్నదన్నది తెలుసుకొని అది మనం నివారించాలి, ఎలిమినేట్ చేయాలి, ఆ డేంజర్స్ని ఎలిమినేట్ చేయాలి. ఓన్లీ తెలుసుకొని మనం అట్లా ఉంటే సరిపోతుంది, మనం దాన్ని నివారించాలి. అది అలా నివారించి ముందుగుండా ప్రమాదం జరగకముందే తెలుసుకోవాలి, నివారించాలి. అది చాలా ముఖ్యం. ఈ విషయంలో దక్షిణాఫ్రికాలో ఒక దట్టమైన అడవులు మీకు అందరికీ తెలుసు. అక్కడ ఎడారిలు ఉన్నాయి, దట్టమైన అడవులు ఉన్నాయి, పీఠభూములు కూడా ఉన్నాయి. దక్షిణాఫ్రికా పెద్ద ఖండం ప్రపంచంలో. మరి అక్కడ ఒక అడవిలో ఈ కొన్ని చింపాంజీలు చాలా అంగవైకల్యం లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నాయంట. అవి ఏంటి ఇవి చింపాంజీలు? మనం చూడండి, మన బయట మనం ఎక్కడైనా చూసినప్పుడు మన స్ట్రే డాగ్స్, కుక్కలు కాస్త కాలు విరిగిపోయో లేకపోతే ఏదో దెబ్బలు తగిలి కుంటుకుంటూ నడవటం ఎంత మనం బయట చూస్తుంటాం కదా. మరి అక్కడ మాత్రం చింపాంజీకి ఒక్కదానికి కూడా ఒక్క దెబ్బ కూడా లేదంట, అంగవైకల్యం లేదంట. ఏంటి అంగవైకల్యం లేకుండా ఇట్లా ఉన్నాయని చెప్పేసి జపాన్ శాస్త్రవేత్తలు ఇదేదో పరిశోధన చేద్దాం, దీనికి కారణం ఏంటి కనుక్కుందాం అని చెప్పేసి వాళ్ళు, మరి పరిశోధన అంటే శాస్త్రవేత్తలు ఎలా చేస్తారో మీకు తెలుసు కదా, అన్నీ ఇంకా సరంజామా అంతా కెమెరాలు, సీక్రెట్ కెమెరాలు, తర్వాత నెట్స్, అన్ని సరంజామా తీసుకొని వెళ్ళి అక్కడ ఈ మనం చూడండి, మన వేటగాళ్ళు ఏదైనా జంతువుల్ని వేటాడాలంటే మన ఏనుగులైతే ట్రెంచెస్ తవ్వేసి పైన కొమ్మలు వేసేసి ఆ ట్రెంచెస్లో పడిపెట్టేట్టు చేస్తారు. అదేమో అది ట్రెంచ్ అని ఏనుగులు తెలియదు, ఏదో మామూలుగా సాధారణంగానే ఉన్నదనుకుని నడుస్తాయి, అందులో పడిపోతాయి. అలాగే కొన్ని కొన్ని జంతువులు పక్షులకి వలలేస్తారు. ఈ వలలు వేస్తే వలలో చిక్కుకుంటాయి. ఇది ఇట్లా వలలే పెట్టి సీసీ కెమెరాలు పెట్టి వీళ్ళు దాక్కున్నారు శాస్త్రవేత్తలు. దాక్కున్న తర్వాత సీసీ కెమెరాలన్నీ మళ్ళీ తర్వాత వీళ్ళు రీవైండ్ చేసి చూస్తే ఇది చింపాంజీలు అక్కడ ప్రమాదం పొంచి ఉంది, ఇక్కడ వల ఉంది, అందులో మనకు వెళ్తే మనం అందులో చిక్కుకుపోతామని చెప్పేసి గ్రహించి ఆ వల దగ్గరికి వెళ్లకుండా కొద్దిగా దూరంగా ఉండి జాగ్రత్తగా ఉన్నాయంట.
తర్వాత ఇవి మళ్ళీ నేనైతే తెలుసుకున్నాను, జాగ్రత్తగా ఉన్నాను. మరి ఏదైనా మా చింపాంజీ ఇంకొక చింపాంజీ ఏదైనా తెలుసుకోకుండా పొరపాటున గెంతి అందులో దాంట్లో పడితే చిక్కుకుంటాయని చెప్పేసి వాళ్ళు వలలేస్తారు కదా, ముళ్ళు వేస్తారు కదా, ఆ ముళ్ళన్నీ తెలివిగా ఇప్పేసేవంట, లేదంటే వాటిని ధ్వంసం చేసేసేవంట జాగ్రత్తగా, ప్రమాదం బారిన పడకుండా. సో అంటే మనకి దీనిలో సందేశం ఏంటంటే, మన సుచేత్రరావు గారు చెప్పినట్టు ఇందులో సందేశం ఏంటంటే, భద్రత, మన భద్రత మనం చూసుకుంటూ పాటిస్తూ, ఎదుటివారు కూడా భద్రంగా ఉండాలని మనం సంకల్పిస్తూ, ఎదుటివారు కూడా ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని చెప్పేసి మనం అది మనం తెలిసిన వెంటనే, మన దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని మనం సరిచేయాలి, without any delay, and we should not hesitate. ఎక్కడైనా ఏదైనా ఉందనుకోండి, నేను చెప్పేది ఏంటి, నన్ను చాలా పెద్ద క్యాడర్ కదా, నేను చెప్పేది ఏంటి, నేను చేసేది ఏంటి, వాళ్ళు చేయాలి కదా, అట్లా అనుకోకండి. యాక్సిడెంట్ డేంజర్ అన్నది దానికి ఈయన ఎంత పెద్దవాడు, ఆడవాళ్ళ మగవాళ్ళ, లేకపోతే ఇవేమి హోదాలు ఇవేమి చూడదండి. మనకు తెలుసా తెలీదా ఇవేమి చూడదు. సో ప్రమాదం బారిన ఎవరైనా పడవచ్చు, దానికి ఎగ్జామ్షన్ అనేది ఏం లేదు. సో అందుకని ఏంటంటే ప్రమాదం బారిన పడకుండా మనం ఎట్లా ఉండొచ్చు అంటే ఓన్లీ జాగ్రత్తలు తీసుకోవడమే, అదొక్కటే మార్గం. అయితే మరి చాలా ఇప్పుడు అదంతా మనకి ఎట్లా సాధ్యం అండి? సో క్రమశిక్షణ అనేది చాలా అవసరం. సో మరి మీరు అంతా ఈరోజు మనం కార్యక్రమం 9 గంటలు 9 గంటలకు రండి అంటే 9 గంటలకు రావడం మొదలెట్టి 9:30 అంతా మొత్తం హాల్ అంతా నిండిపోయింది. ఈరోజు సెలవు ఎవరు రారు సార్ అంటే నేను మా వాళ్ళకి చెప్పాను, మా ఆఫీసర్స్కి అందరికీ, సెలవు అయినా కూడా 1000 మంది తక్కువ కాకుండా వస్తారు, 9, 9:30 కల్లా గ్యారంటీగా వస్తారని చెప్పేసి నేను మా వాళ్ళకి ధీమాగా చెప్పాను. నేను నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు అందరూ వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు. ఎందుకంటే మేము ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా, వర్క్షాప్స్ చేసినా, సేఫ్టీ వర్క్షాప్స్ లేకపోతే సెమినార్స్ చేసినా, మీకు అందరికీ 6 గంటల ఫ్యాక్టరీకి జనరల్ షిఫ్ట్లో వెళ్ళడం, అది ఏ షిఫ్ట్లో వెళ్ళడం, లేకపోతే మామూలు జనరల్ షిఫ్ట్లో 8 గంటలకి 9 గంటలకి వెళ్ళడం, మీకు అందరికీ కర్మాగారాలకి పనికి వెళ్ళటం అన్నది, సమయంకి వెళ్ళటం అనేది మీకు అలవాటు. అందుకని మా కార్యక్రమాలకు పిలిస్తే కూడా మీరు అందుకే చాలా తొందరగా చక్కగా సమయానికి వస్తారు. సో అది ఒక నాకు నమ్మకం. మీ టైమింగ్స్ అదంతా ఎందుకంటే అక్కడ బయోమెట్రిక్ బస్సు బయలుదేరిపోతుంది, మనం లేట్ అయితే మళ్ళీ మనం మన సొంత కన్వెన్స్లు వెళ్ళాలి, ఇవన్నీ మీకు. అందుకని ఏంటంటే మీరు ఆలస్యం చేయకుండా చక్కగా వెళ్తారు. అయితే ఇందాక ఒక స్కిట్లో చాలా బాగా చూపించారు, అది చెల్లి ఆ ఇడ్లీ చేసి, ఆ సోదరి ఇడ్లీ చేసి తినరా బాబు అంటే రోజు ఇడ్లీనా ఇడ్లీ అయినా నా టైం లేదు అని చెప్పేసి అన్నాడు చూడండి. అట్లా తినకుండా వెళ్తే అక్కడ మీకు చాలా ఇబ్బందులు. ఎందుకంటే కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసినప్పుడు ఖాళీ కడుపు మీద కానీ పనిచేస్తే ఆ కెమికల్స్, టాక్సిక్ వేపర్స్ లేకపోతే కరోజివ్ వేపర్స్, అవన్నీ హజార్డస్ సబ్స్టెన్సెస్, అవి వేపర్స్ పీల్స్తే దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది ఖాళీ కడుపు మీద. అందుకని ఎప్పుడు కూడా దయచేసి ఖాళీ కడుపుతోటి వెళ్ళకండి. మనం ఉద్యోగం చేస్తున్నది దేనికండి? కోటి విద్యలు దేని కొరకు? కూటి కొరకే.
మనం ఎంత కష్టపడినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఏం చేసినా కూడా మనం కూటి కొరకే చేస్తున్నాం. ఈ కూడన సరైన కూడు, మనం సరైన ఆహారం సరైన సమయం తీసుకోలేదనుకోండి, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంకా ఆరోగ్యం దెబ్బతింటే తర్వాత ఎంత డబ్బు ఉంటే ఏం సుఖం అండి, ఏం ఉపయోగం ఉంది? Money is lost, nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost. So మన క్యారెక్టరు, మన డిసిప్లిన్ అంతా ముఖ్యం. సో దాంట్లో మనం రాజీ పడొద్దు, మన భద్రతలో రాజీ పడొద్దు, మన వ్యక్తిత్వంలో మన రాజీ పడొద్దు. మన క్యారెక్టర్ మోస్ట్ ఇంపార్టెంట్. సో సమయపాలన ఇవన్నీ మీ కర్మాగారాల్లో మీకేంటంటే వాళ్ళు సమయంకి రాలేదని బాస్ అడిగినప్పుడు మీకు బాధ అనిపిస్తుంది. కానీ మీ లైఫ్ ఎంత రెగ్యులేటెడ్గా ఉంటుంది, self discipline, self regulation. So ఆ రకంగా పనిచేసినప్పుడు మీరు ప్రమాదాల బారిన పడకుండా ఇండైరెక్ట్గా మీకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. మనకు అడిగినప్పుడేమో బాధ అనిపిస్తుంది, ఏంటి అనేది సతాయిస్తున్నాడు, కొద్ది కూడా రాజీ పడట్లేదంటే రాజీ పడొద్దు. దయచేసి భద్రత విషయంలో రాజీ పడకండి. ఫ్యాక్టరీలో భద్రత పెంపొందించాలి. సో మీరు పెంపొందించకపోతే మాత్రం మేము ఉపేక్షించాం. సో అది మీరందరూ సహకరించాలి. ఇప్పుడు మేనేజ్మెంట్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది. మీరు అవన్నీ మరి సేఫ్టీ గ్యాడ్జెట్స్ లేకపోతే మొత్తం ట్రైనింగ్ శిక్షణ ఇస్తుంది. శిక్షణ తీసుకోకపోతే శిక్షించబడతారు ఎవరైనా సరే. మనకు శిక్షణ చాలా ముఖ్యం. We have to practice it. Practice makes men or women perfect. So అందుకని మీరు శిక్షణ తీసుకోండి, తెలుసుకున్న విషయాలు ఖచ్చితంగా ఆచరించండి, అప్పుడు ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి. సో యజమానులు కూడా ఇప్పుడు ఇక్కడ అందరినీ పంపించినందుకు చాలా ధన్యవాదాలు. కొన్ని కొన్ని యాజమాన్యాలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళు ఈ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు అవన్నీ కొద్దిగా కొన్ని కొన్ని డిజైన్ స్టేజ్లో అన్ని భద్రతా చర్యలు తీసుకోవాలి, భద్రత సంబంధించిన అంశాలని పరిగణలో తీసుకొని కట్టాలి. అట్లా కట్టట్లేదు. పాత రోజుల్లో కొద్దిగా అన్నీ మన పెద్దవాళ్ళు లేకపోతే పాత రోజుల్లో కొన్ని మంచి మంచి విషయాలు ఉండేవి. అప్పుడు ఇవి కర్మాగారాలు కట్టే విషయంలో, బిల్డింగ్స్ మెషిన్స్ పెట్టే విషయంలో బాగా మంచి విషయాలు ఉండేవి. కానీ అప్పట్లో సేఫ్టీ ఇంత అవేర్నెస్ లేదు, ఇంత సమాజంలో లేకపోతే కర్మాగారాలు ఎంత అవేర్నెస్ లేదు, టెక్నాలజీ కూడా అవైలబుల్ కాదు, లేదు. అప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, టెక్నాలజీ అవైలబుల్ ఉంది, అవేర్నెస్ పెరిగింది, డిజైన్లో సర్దుకుపోతున్నారు, లేకపోతే కాస్త వాళ్ళు కొద్దిగా రాజీ పడుతున్నారు, తెలియక చేస్తున్నారు. సో దయచేసి డిజైన్ స్టేజ్ నుంచే కాస్త భద్రతలో మీరు కాంప్రమైజ్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు భద్రత పాటించాలి. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాక్టరీ ఉన్నదండి, ఏదైనా factory machinery shed, raw material godowns, product finished goods అన్ని సెపరేట్గా పెట్టుకోండి. ప్యాకింగ్ మెటీరియల్ పైన పెడతారు, అక్కడ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే మొత్తం ఫ్యాక్టరీ అంతా తగిలిపడిపోద్ది. సో అట్లాంటి అవకాశాలు ఇవ్వకండి. ఇప్పుడు మనకేంటి భూమి విలువ పెరిగింది, స్థలం అందుబాటులో లేదు, సరే, కానీ భద్రతలో రాజీ పడకండి. కావాలంటే కాస్త ఇంకెక్కడ దూరంగా వెళ్ళండి, స్థలం తక్కువ ఉన్నదా, రేటు విలువ తక్కువ ఉన్నదా పెట్టుకోండి, భద్రత మాత్రం రాజీ పడకండి దయచేసి. అది మీరు యజమానికి మీరు చెప్పాలి. మీరు టెక్నికల్ పీపుల్, ప్లాంట్ హెడ్స్, ఎంత ప్రొడక్షన్ వాళ్ళు ఎంత మీరు యజమానికి చెప్తే వాళ్ళు కూడా ఆలోచిస్తారు దాని మీద. సో మీ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ ఖచ్చితంగా యజమాని దృష్టికి తీసుకురండి. తీసుకొచ్చి ఇప్పుడు ఏ యజమాని కూడా సుచేతరావు గారు చెప్పినట్టు మీరు భద్రత పాటించొద్దు, మీరు ఇవన్నీ అవసరం ఎందుకే ఇట్లాంటివన్నీ చెప్తున్నావు అని చెప్పేసి అనరు.
అది మన భద్రత మనమే బాధ్యులం. సో భద్రత అనేది ఓన్లీ టాప్ మేనేజ్మెంట్ కమిట్మెంట్ ఉంటే సరిపోదు. Worker in the factory should be committed towards safety. Commitment అనేది చాలా అందరికీ ముఖ్యం. It is team work. Safety is nothing but common sense. So మనకేంటంటే anything in this world is between sense and non sense. Safety ఇదే పెద్ద గొప్ప విషయం కాదు. కామన్ సెన్స్తో ఆలోచిస్తే అన్నీ మనం ప్రమాదాలు నివారించవచ్చు. Every accident is preventable. దయచేసి కార్మికులు కాస్త ప్రమాదాల బారిన పడకుండా ఇట్లాంటి ఉత్సవాలు మనం బాగా జరుపుకోవాలని చెప్పేసి ఇట్లాంటి మిమ్మల్ని అందరినీ రీడెడికేట్ చేస్తూ మీ అందరికీ ఏకాగ్రత పెంచడం, కమిట్మెంట్ పెంచడం కోసం ఇట్లాంటి కార్యక్రమాలు మీరందరూ తోడ్పాటును అందిస్తే ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేస్తాం. ఈ మధ్య ముందు ముందు చేద్దాం. ఈ మధ్యన బిహెచ్ఎల్లో కూడా ఫార్మా అండ్ కెమికల్ ఫ్యాక్టరీస్ ఒకటి చేసాం. నెక్స్ట్ చౌటుప్పల్లో ఒకటి చేస్తున్నాము. నెక్స్ట్ జీడిమెట్లో ప్రోగ్రామ్ చేస్తాం. ఇట్లా ఫ్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. దయచేసి కాస్త అందరినీ మా పార్టిసిపెంట్స్ని పంపించి మాకు తోడ్పాటును అందిస్తే సో మనము accident free factories, accident free Telangana కింద మార్చేదానికి, లేకపోతే యాక్సిడెంట్స్ తగ్గించేదానికి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ అభ్యర్థిస్తూ, సో మంచి అలవాట్లు ఏర్పరచుకోండి, ఆహారం విషయంలో కానీ భద్రత విషయంలో కానీ. సో భద్రత మన everything is within our hands only. That is Swami Vivekananda చెప్పారు, నేను చెప్పడం కాదు. Everything is within you. And Swami Vivekananda మనం ఏంటంటే మనం మొత్తం వేదాల సారాంశం అంతా రెండు వాక్యాల్లో చెప్పేశారు ఆయన. So fear is death and courage is life. So life is important for anyone and one should not be weak physically, mentally, morally and spiritually. So ఈ మధ్యన నేను దానికి ఏం యాడ్ చేస్తున్నా అంటే సోషల్లీ. సోషల్గా కూడా మనం కాస్త ఇంటరాక్ట్ అయితేనే మనకు కాస్త పరిజ్ఞానం వస్తుంది. నేను ఎవరితో కలవను, నాకు అన్నీ తెలుసు అనుకుంటే అక్కడే సమస్య మొదలవుతుంది. మన ఎవ్వరు, no one is master in all aspects. So మనం master in one aspect. So we have to learn from others. So that is most important. So Suchet గారు చెప్పినట్టుగా that communication and coordination different departments is most important.